ఇక్కడ విచ్చేసినట్టి విచ్చేసినటువంటి సేవా సమాఖ్య పెద్దలకు పేరు పేరున నా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ బుద్ధు మనకు ఎంతో శుభదినము. ఎందుకు అంటే వంద మంది వైద్యులను తెచ్చిపెట్టినా ఒక పొయ్యే ప్రాణాన్ని నిలబెట్టలేరు. వందలు పోసి ఖర్చు పెట్టినా కూడా ఇటువంటి మాటలు మనకు దిక్కవు. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి శ్రీ పూర్ణానంద బ్రహ్మానంద రెడ్డి స్వామికి మరి ఎన్నో రోజుల నుంచి ఆయన ఈ అచల సభలు, ఈ అచల మహాసభల మాదిరిగా ఈ తిరువలూరులో పెట్టాలని ఎంతో దృఢ సంకల్పంతో ఆయన ఆలోచన ఎంతో తెలివి పని పెట్టి ఈ బుద్ధు ఈ సభలు పెట్టడం జరిగింది. మరి ఆయనకు మరొకసారి నా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ విచ్చేసినటువంటి గురువులకు గురుమాతలకు కూడా నా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఆసీనులైనటువంటి శ్రీ పూర్ణానంద పూర్ణానంద స్వామికి నా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ, సర్వాధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి శ్రీ నిత్యానంద రెడ్డప్ప స్వామికి, అట్లనే మిగతా గురువులు అందరికీ కూడా పేరు పేరున నా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ బుద్ధు మనకు ఎంతో శుభదినము. మరి ఈ అవ ఈ ప్రథమ వార్షిక ఆరాధన శ్రీ పూర్ణానంద బ్రహ్మానంద రెడ్డి స్వామికి మరి వాళ్ళ శిష్యులు ఎంతో ఆయమ్మ శ్రీదేవమ్మ గారు అట్లనే దువ్వూరు రమణయ్య స్వామికి చేయడం జరుగుతుంది. కాబట్టి వారికి మరొకసారి నా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ బుద్ధు మనము అష్టాంగ యోగాలు విచారించుకుంటున్నాం. అష్ట అంటే ఎనిమిది. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధ్యానము, ధారణము, సమాధి. ఈ అష్టాంగ యోగాలు భద్రాద్రి రామశతకంలో గురుడు బోధించే క్రమము. గురుడు ఏ ధర్మాలైతే మనకు బోధించినాడో, ఏ నియమాలైతే మనకు తెలియజేసినాడో ఆ నియమాలు, ఆ ధర్మాలు శిష్యస్థానంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా పాటించడం పాటించేటువంటి ధర్మాలు, నియమాలు. ఫస్ట్ మనకు యమము ఉంటుంది. యమములో అహింస, సత్యము, ఆస్తేయము, అపరిగ్రహము, బ్రహ్మచర్యం అని ఈ ఐదు ఉంటాయి. ఫస్ట్ అహింస. అహింస అంటే అర్థమేమి? ఈ జీవుని హింస అనే బంధం నుండి తప్పించుట. కానీ ఇక్కడ కేవలం మాంసాహారాన్ని అహింసగా చెప్తారు. అందుకే మనకు అహింస పరమో ధర్మ అనే శృతివాక్యం ఉంది. కానీ మహాత్మా గాంధీ ఒకసారి నేను పెద్ద అహింసవాదిని అన్నాడంట. కానీ అక్కడ పక్కన సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉండి నవ్వినాడంట ఆ మాటకు. ఆ మాటకు నవ్వుతానే మహాత్మా గాంధీ, ఎందుకయ్యా రాధాకృష్ణ అట్లా పర్యవసనంగా నవ్వుతున్నావు అంటే ఆయన అన్నాడంట అప్పుడు, మహాత్మా, నే నీవు పెద్ద అహింసవాదిని అనిన దానికి నాకు నవ్వు వస్తుంది అని. మాట నేను అహింసవాదినే కదా, నేను తినేది ఉత్త శనగలే కదా అన్నాడంట మహాత్మా గాంధీ. ఏమయ్యా, ఆ శనగల్లో జీవం లేదా, ఆ శనగల్లో ప్రాణం లేదా? భూమిలో వేసి చూడు, ప్రజవిల్లుతాయి. అంటే విత్తు చెట్టుగా మారి ఆ చెట్టు అనేక విత్తులకు కారణమవుతా ఉంది కదా, మరి నీవు ఆ జీవాన్ని చంపేస్తున్నావా లేదా అని అన్నప్పుడు ఆయన ప్రజ్ఞావంతుడు కాబట్టి రెప్పపాట్లో తెలుసుకున్నాడు అనమాట. ఎవరు? మహాత్మా గాంధీ. కాబట్టి మనము పుట్టినాళ్ళ నుంచి ఈ తనువు విడిసేంత వరకు హింస చేయాల్సిందే. ఇప్పుడు తల్లి గర్భంలోంచి వేరు అయ్యేటప్పుడు మనం ఎంతో ఆ తల్లిని జీవి మనము హింస పెడతాం. ఆ తల్లి ఎన్ని బాధలు పడితే తప్ప మనము గడ్డకు రామన్నమాట. అట్లనే మనము పెరిగి పెద్దవాళ్ళమయ్యి తల్లిదండ్రుల మాటకు విరుద్ధంగా నడుచుకోవడము, వాళ్ళ మనసు ఎంతో బాధ పెడతాం, అంటే ఎంతో హింసకు గురి చేస్తాం. అట్లనే ఒక రైతు దున్నినప్పుడు కొన్ని జీవులు సస్తాయి, అట్లనే పైరు పంటలకు మందులు కొట్టినప్పుడు కొన్ని జీవులు సస్తాయి, అట్లనే మనం ఆ పైరు పంటలు వండుకొని తినేటప్పుడు కొన్ని జీవులు సస్తాయి. కాబట్టి ఆహారం ఇక్కడ కేవలం మాంసాహారమే జీవహింస కాదు. కాబట్టి ఆహారము జీవులకు ధర్మమై ఉన్నది. కాబట్టి అందుకే జీవో జీవస్య భక్షణః అని ఉండనే ఉన్నది. కాబట్టి మనకు మాంసం తింటే తినచ్చు, తినకపోతే పోవచ్చు. కానీ జీవహింస అంటే అట్లా కాదు. ఈ జీవునికి జనన మరణం అనే రహిత విధానాన్ని గురువు దగ్గర తెలుసుకున్నప్పుడు నిజమైనటువంటి జీవహింస అహింసవాది అవుతాడనమాట. అట్లనే అహింస అయిపోతేనే మనకు రెండోది సత్యం ఉంటుంది. ఈ సత్యము రెండు విధాలుగా ఉంటుంది. వ్యవహారిక సత్యత్వములో సత్యం వేరు, పరమార్థిక సత్యత్వంలో సత్యం వేరు. వ్యవహారిక సత్యత్వములో అబద్ధం చెప్పుకున్న ఉండుట, తల్లిదండ్రులను బాధ పెట్టకుండా ఉండుట, ఇతరులకు అన్యాయం చేయకుండా ఉండుట, దాన ధర్మాలు చేయుట, తనను నమ్మినటువంటి భార్యకు అన్యాయం చేయకుండా ఉండుట, తన సొంత కష్టార్జితం మీద జీవించుట, ఇది మనము ఖచ్చితంగా పాటించవలసినటువంటి ధర్మం అన్నమాట. ఎందుకు అంటే గురువు దగ్గర చేరినటువంటి ప్రతి ఒక్క శిష్యుడు కానీ అష్టాంగ యోగాలు ఖచ్చితంగా తెలుసుకోవాలా. ఆ నియమాలు ఆ ధర్మాలు ఎప్పుడైతే మనం పాటించి నడుచుకుంటామో గురుధర్మానికి చక్కగా మనము నడిచినట్లు అవుతుందన్నమాట. ఆ విధంగా వ్యవహారిక సత్యత్వంలో మనం సత్యం పాటిస్తూ పరమార్థిక సత్యత్వంలో సత్యం తెలుసుకోవాలా. ఇప్పుడు సత్యం అనే మాట కోసం తన సర్వస్వాన్ని కోల్పోయినాడు ఎవరు? సత్య హరిశ్చంద్రుడు. అట్లనే సత్యవ్రతాచార సంపన్నుడుగా ఉండి సత్యమేదో అసత్యమేదో తెలుసుకోవాలా. అంటే మనకు ఆత్మబోధలో సత్య అసత్యాలు వేరుగా ఉంటాయి, పరిపూర్ణ బోధలో సత్య అసత్యాలు వేరుగా ఉంటాయి. ఆత్మబోధలో ఆత్మ సత్యం అని మీరు ఎందుకంటే బ్రహ్మస్వామి కష్టపడి మనకు ఈ సభలు పెట్టినాడు, ఎంతో ఖర్చుతో కూడుకొని. మీరు మాట్లాడుకుంటా అంటే ఈ బోధ అంతా వృధా అయిపోతుంది. మనం ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చినాం. ఎందుకోసం వచ్చినాము? నాలుగు మాటలు మన పెద్దలు చెప్పే మాటలు మన చెవులు వేసుకొని పోతే అది భావంలో దృఢమవుతుంది అనమాట. ఎప్పుడో ఒకసారి మనసు ముందరకు వేసుకొని ఆ నీలో ఉండే ఆ ఒక భావాన్ని పెంచుతుంది. కానీ మీరు ఇట్లా మాట్లాడుకుంటా ఉంటే సభ అర్థం కాదు, మేము చెప్పే మాటలు కూడా మీకు అర్థం కాదు. ఎందుకంటే ఎంతో ఖర్చుతో కూడుకొని ఆయన ఎంతో కష్టపడి ఈ సభలు పెట్టినాడు. మనము ఖచ్చితంగా మనం వినాలంటే సభ నిశ్శబ్దం పాటియాల. ఒక ఇస్లాం మతం కానీ ఒక క్రైస్తవ మతం లేక మీరు పోయి సభలు చూస్తే గన వాళ్ళు ఎంత శ్రద్ధా భక్తులతో వింటారంటే అంత శ్రద్ధగా వింటారు. కానీ మనం వచ్చిన వాళ్ళ నుంచి ఆ మాటలు ఈ మాటలే మాట్లాడుకుంటున్నాం. ఏం మనం ఇంటికాడ బస్సుల్లో రైల్లో మాట్లాడుకునే మాటలు చాలవని మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మనం అదే పాటిస్తున్నాం. కానీ అట్లా మనం గురుధర్మం తప్పినట్లయితుంది కదా. గురుధర్మాన్ని చక్కగా ఆచరిస్తే ఆ గురుధర్మం మనకు రక్షణ కవచం అవుతుంది. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి ఇది. ఇప్పుడు మనం బోధలో ఎక్కడున్నాము? ఆత్మబోధలో సత్య అసత్యాలు వేరు, పరిపూర్ణ బోధలో సత్య అసత్యాలు వేరు. ఆత్మబోధలో ఆత్మ సత్యమని, జగత్ అసత్యమని చెప్తాది. కానీ పరిపూర్ణ బోధలో పరిపూర్ణ సత్య వస్తువుగాను ఆత్మ అసత్య వస్తువుగాను చెప్తారు. ఎందుకంటే సకల దేశాలలో సర్వకాలాలలో సమస్తమైన వస్తువుల యందు రెండో ప్రకారము కాక ఏకరీతిగా ఉన్నటువంటిది పరిపూర్ణం. సకల దేశాలలో సర్వకాలాల్లో సమస్తమైన వస్తువుల యందు చంచలము కలిగి మార్పు చెందేటువంటిది ఈ ఎరుక. కాబట్టి గురువు దగ్గర సత్యమేదో అసత్యమేదో తెలుసుకున్నటువంటి వాడు సత్యవాది అవుతాడు. ఇట్లా సత్యం అయిపోయిన తర్వాత మూడోది మనకు ఆస్తేయం ఉంటుంది. ఆస్తేయం అంటే మనము దొంగతనం చేయకుండా ఉండుట. ఇప్పుడు మనకు అందుకే మనకు మనస్సు కానీ మనసుతో కానీ వాక్కుతో కానీ కాయంతో కానీ త్రికరణ శుద్ధి కలిగి ఉండాల. మనకు రామకృష్ణ స్వామి అనేవారు, నాయన మనము ఇతరులు చెప్పినటువంటి గ్రంథాలు కానీ ఇతరులు రచించినటువంటి గ్రంథాలు కానీ ఇతను చెప్పినటువంటి మాటలు కానీ మనవిగా భావిస్తే అది మనసుతో దొంగతనం చేసినట్లు ఉంటుందని. కాబట్టి మనము ఎప్పుడు కూడా త్రికరణ శుద్ధి కలిగి ఉండాల. గురుభక్తులు ఎట్లా ఉండాలంటే త్రికరణ శుద్ధి కలిగి ఉండాల. అంటే మనసు ఏదైతే సంకల్పిస్తాదో వాక్ అది వచిస్తుంది, వాక్ ఏదైతే వచించిందో కాయం అది చేస్తుంది. కాబట్టి మనం త్రికరణ శుద్ధి కలిగి ఉండాల. ఇట్లా ఆశ్చర్యం అయిపోతానే అపరిగ్రహం ఉంటుంది. నాలుగోది అపరిగ్రహం అంటే అర్థమేమి? స్వార్థ బుద్ధితో మనము ఏది తీసుకోరాదు, స్వార్థ బుద్ధితో మనము ఏది ఇవ్వకూడదు. ఏది మనం దానం చేసినా దానం తీసుకున్నా తగిన పాత్రునికే ఆ పాత్ర కలిగినటువంటి వారికి ఇవ్వాలి. ఇప్పుడు ఒక అజ్ఞానికి పది రూపాయలు దానం చేస్తే వాడు బయటికి పోయి ఇరవై రూపాయలు ఇచ్చింటే బాగుండు అంటాడు. అదే నూరు రూపాయలు కానీ యాభై రూపాయలు కానీ మనం గురువుకి ఇస్తే గురువు మనకు ఏం పెడతాడు? జ్ఞానభిక్ష పెడతాడు. అందుకే శంకరులు అనేవారు, నాయన ఎడం చేత భిక్ష తీసుకుంటే కుడి చేత జ్ఞానభిక్ష పెట్టు అని. కాబట్టి ఎప్పుడు కూడా మనము గురువుకు సత్పాత్రునికి ఇవ్వాల. ఎందుకంటే దాన ధర్మాలు అనుభవించే వాడు ఆ శక్తి కలిగినటువంటి వానికి ఇచ్చినప్పుడే ఆ ఫలితాన్ని శిష్యుడు పొందగలుగుతాడనమాట. ఇట్లా మనకు ఇంకా బ్రహ్మచర్యం ఉంది. ఐదోది బ్రహ్మచర్యము అంటే సన్యాసం తీసుకొని ఊరి బయట ఆశ్రమాలు కట్టుకొని స్త్రీ సాంగత్యం లేకుండా మేము జీవిస్తున్నామని, మేము జ బ్రహ్మచర్యం పాటిస్తున్నామని ఇతరులు అంటారు. కానీ బ్రహ్మచర్యం అట్లా కాదు. నిజమైనటువంటి బ్రహ్మం ఏదో, శాశ్వతమైనటువంటి బ్రహ్మం ఏదో తెలుసుకొని మనసు దాని ఎందే చరించాల. అట్లా చరించినప్పుడు అది బ్రహ్మచర్యం అవుతుంది. ఇట్లా యమం అయిపోతానే మనకు నియమం ఉంటుంది. ఈ నియమములో శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానం అని ఐదు నియమాలు ఉంటాయి. ఈ మన జీవిత కాలం అంతా కూడా ఖచ్చితంగా పాటించవలసింది. అందుకే ప్రతి గురువు కూడా శిష్యునికి ఈనాడు ఖచ్చితంగా సేవలు అంటే ఏమి, అష్టాంగ యోగాలు అంటే ఏమి ప్రతి ఒక్కరిని కూడా తెలియజేసి ఆ నియమంలో నడిపియాల. కాబట్టి అట్లా నడిపించినప్పుడే వాడు గురుబోధకు దగ్గర కాగలుగుతాడు అన్నమాట. ఇట్లా మనకు శౌచం ఉంది. శౌచం అంటే అర్థమేమి? శుచి. వేమనయోగి నష్టాలు కష్టాలు సహజంగా వస్తూ ఉంటాయి. కానీ ఎన్ని వచ్చినా కానీ అవన్నీ నా యందు వచ్చి పోయేటే కానీ అవి నేను కాదని తెలుసుకొని మనం ఎప్పుడు కూడా సంతోషాన్ని అమర్చుకోవాలా. ఎప్పుడైతే నువ్వు సుఖాన్ని పొందుతా వస్తావో, మరి సుఖం ఎక్కడుంది? డబ్బులో ఉందా, ధనములో ఉందా, ఆస్తుల్లో ఉందా అంటే దాంట్లో ఎక్కడ కూడా నువ్వు సుఖాన్ని పొందలేవు. అవి ఎంత సంపాదించినప్పుడు కూడా కష్టాన్ని తెచ్చిపెడతాయి. మరి సుఖం ఎక్కడుందంటే గురువు చెప్పేటువంటి మాటలు, గురు ధర్మాలు, గురువు యొక్క బోధలోనే ఉంటుంది. కాబట్టి గురువు దగ్గర చక్కగా ఆ బోధన అన్వ అన్వేషించి తెలుసుకొని నువ్వు సుఖాన్ని పొందితే అది బ్రహ్మానంద సుఖం అవుతుంది నీకు. ఇట్లా సుఖం అయిపోతానే మూడోది మనకేముంటుంది? తపస్సు. ఈ తపస్సు మనము ఎప్పుడు కూడా తప్పించాల గురుబోధ కోసం. డబ్బు కోసం మనం ఎంతైతే పరితాపం చెందుతామో అంతకన్నా రెండింతలు గురువు యొక్క బోధ మీద మనము పరితాపం చెందాల, తపన ఉండాల. ఏ కార్యసిద్ధి కొరకు నువ్వు గురువు దగ్గరికి వచ్చినావో ఆ కార్యసిద్ధి నెరవేరేంత వరకు పరితాపం చెందాల. ఆ పరితాపం వల్ల ఆ బోధను నువ్వు తెలుసుకున్నప్పుడు, ఆ బోధ సిద్ధి నీకు కలిగినప్పుడు అది తపస్సు అవుతుంది అన్నమాట. మనకు తపస్సు అయిపోతానే నాలుగోది మనకు స్వాధ్యాయము. రోజు ఒక గంట మనము మనము పరమార్థకం విచారించాల. ఎన్ని పనులు మీలే మనకు. అందుకే మనకు ఒక సద్గోష్ఠులు పరమార్థిక చింతన సుస్థిరముగు యొక్క చేయనట్టు దినమే దినము పెరదినములు వృధా కావున నిరతము సద్గోష్ఠి విడవక తెలుపు మనసా. ఎందుకు మనం పరమార్థిక చింతన చేయాలి చెప్పండి? మనకు జనన మరణ భ్రాంతి తప్పాలన్నా, మనకు ప్రపంచ భ్రాంతి తొలగాలన్నా పరమార్థిక చింతన ఒక్కటే ఆధారం మనం. కాబట్టి రోజు ఒక గంట మన పెద్దలు ఎంతో కష్టపడి అన్న ఆహారాలు కూడా మాని వాళ్ళు తపస్సు చేసి అనేక గ్రంథాలు మనకు అందించినట్టు అందించినారు.
బృహద్వాసిష్టము, భద్రాద్రి రామశతకము, కందార్థాలు, కందపద్యాలు, పరిపూర్ణ బోధ సిద్ధాంత శిరోమణి, శిఖామణి, ఈ ముందు బ్రహ్మస్వామి ఆయన తెలివంతా కూడా ఖర్చు పెట్టి ప్రస్థానత్రయమని గ్రంథం రచించినాడు. మరి అవన్నీ మీరు కొని రోజు ఒక గంట ఎన్ని పనులు ఉన్నా కూడా స్వాధ్యాయం చేయాల. ఎందుకు చేయాలంటే మన మనసు పొద్దు పుట్టి పొద్దుగూకినంత వరకు ప్రాపంచిక విషయాల మీద తిరిగి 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 అలసిపోతుంది. కాబట్టి అది నిన్ను ఈ బోధ మీదకి రానిది. కాబట్టి రోజు ఒక గంట ఖచ్చితంగా మీరు స్వాధ్యాయం చేయండి. మనము అట్లా స్వాధ్యాయం చేసినప్పుడు మనకు ఆ బోధ యొక్క మూల రహస్యాలు కొన్ని తెలియబడతాయి అన్నమాట. ఎందుకంటే ముందు సంస్కృతంలో ఉండే పదాలను మనకు తెలియలేక అన్వేషణ చేసినారు. కానీ బ్రహ్మస్వామి రచించినటువంటి గ్రంథాలు చక్కనైనటువంటి బాగా పిల్లలకు కూడా అర్థమయ్యేటట్ల రీతిలో ఉన్నాయి గ్రంథాలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొని మీరు స్వాధ్యాయము చేయండి. ఇట్లా స్వాధ్యాయం అయిపోతానే మనకు ఐదోది ఈశ్వరతత్వం ఉంటుంది, ఈశ్వరత్వం ఉంటుంది, ఈశ్వర ప్రణిధానం. ఈ ఈశ్వర ప్రణిధానము ఇప్పుడు మనము గురు పూజ కానీ, గురువు యొక్క ఆరాధన కానీ, గురువు యొక్క బోధ కానీ మనం మరవరాదు. ఎందుకంటే ఈ దేహం అని మందిరం నిర్మించి ఈ దేహంలో సర్వ అధిష్టాన స్వరూపునుగా ఉన్నాడు కాబట్టి ఈశ్వర సర్వభూతానం, ఎన్ని భూతాలు ఉన్నాయో అన్ని భూతాల యొక్క స్వరూపం ఈశ్వర స్వరూపమే కానీ వేరు కాదని తెలుసుకొని, అందుకే మనం మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః, మన్నాథ శ్రీ జగన్నాథ మగ్దురో శ్రీ జగద్గురు. మనమైతే అఖండ గురుస్థితిలో ఈ పదాలు వాడుతున్నాం కానీ ఆ పదాలకు ఆ భావములు మనం నడవడం లేదు. ఎందుకు నడవడం లేదంటే మనం ఇట్లా సభలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా పెద్దలు చెప్పేటువంటి వాక్యాలు బాగా ఆలోచించి గురువు దగ్గర మళ్ళీ అన్వేషణ చేసినప్పుడు మన భావంలో స్థిరపడతాయి ఆ పదాలు. కానీ మనమేం చేస్తున్నాము, ఈడ బోధ వినడము, బయటికి పోతానే వదిలేయడము. అందుకే మనము శ్రవణ శక్తి బాగా ఉండాలి మనకు. అట్లా ఉన్నప్పుడు మనకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు మమాత్మ సర్వభూతాత్మన్యం, ఏ ఈ శరీరంలో ఏ ఆత్మ అయితే ఉందో ఎనభై నాలుగు లక్షల జీవోపాధుల్లో ఆ ఆత్మే ఉండాదని ప్రతి ఒక్క జీవిని కూడా ఆ గురు స్వరూపంగా మనం చూడాలి. అట్లా చూసినప్పుడు ఈశ్వర ప్రణిధానం. ఎందుకంటే ఆ గురువు సకల జీవులకు ఎన్ని ఎంతమంది ఏ జీవి ఏ తింటుందో అన్ని ఆహారాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఈనాడు వర్షాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఈనాడు మనకు పైరు పంటలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే ఆ గురు స్వరూపమే మొత్తం యావత్తు సృష్టి అంతా దాగి ఉంది కాబట్టి ఆ సంపదలన్నీ ఆయనే ఇస్తున్నాడు. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి ఒక్క జీవములో ఆ ఆ గురు స్వరూపమే ఉండాలని ఎప్పుడు కూడా కృతజ్ఞత పూర్వకంగా మనం ఉంటే అది ఈశ్వర ప్రణిధానం అవుతుంది మనకు. ఇట్లా మనకు యమము నియమం అయిపోతే ఆసనం ఉంటుంది. ఆసనం అంటే అర్థమేమి? ఇప్పుడు నవనాథ సిద్ధుల్లో నవనాథుడనే ఆయన లక్ష ఇరవై వేల ఆసనాలు వేసినాడంట ఆ కాలం. కానీ మనం అన్ని వేయలేం కాబట్టి ఏ ఏ ఆసనములో మనం కూర్చోగలుగుతామో, ఇప్పుడు మీరందరూ కుర్చీల మీద కూర్చో ఉండారు, అట్లా ఏ ఆసనంలో సుఖంగా మీరు కూర్చొని ఉండారో అట్లా కూర్చొని పరమార్థికాన్ని వినాల మీరు. ఇట్లా విచారించినప్పుడు మనకు అది ఆసనం అవుతుంది. ఆసనం అయిపోతానే ప్రాణాయామము. ఇది యోగ మార్గములో ఏం చెప్పినారంటే, మనము నడిచినప్పుడు కానీ, ఒక పని చేసినప్పుడు కానీ, మాట్లాడేటప్పుడు కానీ ప్రాణాయామం అనేది మనకు సంపూర్తిగా లోపలికి పోదు. కాబట్టి ఒక ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని ఈ రేచక పూరక కుంభకాలు చేయమంటారు యోగ మార్గంలో. అంటే పూరకం అంటే గాలి లోపలికి తీసుకోవడం, బాగా లోపలికి తీసి తీసుకొని పూరించాల. పూరించిన గాలిని కుంభకం అంటే నిలపాల, రేచకం అంటే మళ్ళీ ఆ గాలిని బయటికి వదలాల. కానీ జ్ఞాన మార్గంలో అట్లా కాదు. గురువు ఏ ధర్మాలైతే మనకు బోధించినాడో, ఏ బ-, బోధనైతే మనకు తెలిపినాడో ఆ బోధను లోపలికి తీసుకోవాలి మనం. అది పూరకమైతాది. ఆ బోధను ఆ ధర్మాలను మనం నిలబెట్టుకుంటే అది మనకు కుంభకమైతాది. రేచకం అంటే మనలో ఉండే చెడు గుణాలు, దుర్గుణాలను బయటకు వదలాలి. మరి అట్లా వదిలినప్పుడే ఆ గురుబోధ అంతా మనకు బలపడతా వస్తదన్నమాట. ఇట్లా మనకు యమ నియమ ఆసనాల ప్రాణాయామం అయిపోతే ప్రత్యాహారం ఉంటుంది. ఈ ప్రత్యాహారం ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు మనసు మనము టీవీల మీదకి మళ్ళీ ఇచ్చినాం, ఒక సీరియల్ చూడాలనుకుంటుంది, టయానికి సిగ్నల్ ఇస్తుంది అది. అప్పుడు మనం దానికి ఏం చేయాలంటే బృహద్వాసిష్టం అనే గ్రంథం ఇవ్వాల. అందుకే మనకు పెద్దలు చెప్పేవారు, నాయన మనసు సిగరెట్ తాగాలనిపిస్తే బిస్కెట్ ఇవ్వు, బీడి తాగాలనిపిస్తే చాక్లెట్ ఇవ్వు అని. ఇట్లా మనము దానికి మరపాల. ఎందుకంటే చిన్నపిల్లల మనస్తత్వం లాంటిది మన మనస్సు. మనం ఎట్లా అలవాటు చేస్తే అట్లనే అలవాటు అవుతుంది అది. కాబట్టి మనము ఈ విధంగా చేయాల. ఈ విధంగా చేసినప్పుడు ఆ ఫలితాన్ని మనము పొందగలుగుతాం అన్నమాట. ఇట్లా ఇంకా తర్వాత ధ్యానం ఉంది. ఈ ధ్యానము మనం ఎందుకు చేయాలంటే, ధ్యానం అంటే అర్థమేమి? కళ్ళు మూసుకొని కూర్చునేది కాదు ధ్యానం అంటే. ధ్యానం అంటే గురువు ఏ మంత్రాలు అయితే మనకు బోధించినాడో ఆ మంత్రాలు మనం మననం చేయాల. ఎందుకంటే గురువు మంత్రరూపుడై ఉన్నాడు కాబట్టి మన మనసు భక్తి రూపుడు కావాలా. మంత్రరూపుని భక్తి రూపుడిగా మన మనసు ఎప్పుడైతే దాలుస్తామో అప్పుడు మనసు ప్రాపంచిక విషయాల మీదకి పోనీకోకుండా నీకు గురు మంత్రాలు ఎప్పుడైతే నువ్వు ధ్యానిస్తావో అప్పుడు ఆ మంత్రాలు, ఆ మంత్రశుద్ధి అయ్యి నీకు సుఖాన్ని సంతోషాన్ని కలిగిస్తుంది అన్నమాట. ఇట్లా మనకు ధారణ, ఈ ధారణ అనేది మన మనసులోంచి ఎప్పుడు కూడా పక్కకి పోకూడదు. ఎందుకంటే గురువు చెప్పినటువంటి బోధ ఏందే మన మనసు స్థిరత్వముగా ఉండాల. అట్లా స్థిరత్వముగా ఉండినప్పుడే అది నీకు సుఖాన్ని ఇస్తుంది. ఇంకా ధారణ అయిపోతాయి మనకు లాస్ట్ సమాధి స్థితి. ఈ సమాధి మనకు ఎట్లా అంటే రెండు రకాలుగా ఉంటుంది. సమాధి అనేది ధ్యానము చేసి ప్రపంచాన్ని మరిసి మేము ధ్యానంలో తన్మయులమైపోయినాము అని అనేది సమాధి అంటారు. కానీ ఇక్కడ యోగ జ్ఞాన మార్గంలో అట్లా కాదు. సమాధి స్థితి అంటే ఈ సృష్టికి ఆధారభూతమైనటువంటి పరమాత్మను తెలుసుకొని ఆ పరమాత్మ చైతన్య స్వరూపమే కానీ వేరు కాదని, ఆ చైతన్య స్వరూపమే నేనని తెలుసుకొని ఇక భేదభావం ఉండకూడదు. మళ్ళా పరమాత్మ వేరు నేను వేరని భేదభావం లేకోకుండా ఎప్పుడు కూడా అదే నిష్టలో ఉంటే అది మనకు సమాధి అవుతుంది అన్నమాట. ఇట్లా యమము నియమము ప్రాణ ఆ ప్రాణాయామము ఇవన్నీ అయిపోయిన తర్వాత మనము అష్టాంగ యోగాల యందు నిష్ట కలిగి ఈ బోధ విన్నప్పుడు మనకు బోధ, గురుబోధ అంత చక్కగా అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నియమాలు, ఈ ధర్మాలు ఖచ్చితంగా పాటించాలని కోరుకుంటూ అవకాశము మరి సభలకు అవకాశం ఇచ్చినటువంటి శ్రీ పూర్ణానంద గౌడు చెరువు బ్రహ్మారెడ్డి స్వామికి మరొకసారి నా శిరస ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అధ్యక్షుల స్వామికి ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల స్వామికి మరొకసారి నా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ, జై సద్గురు ప్రభు మహారాజుకు, శ్రీ పూర్ణానంద గౌడు చెరువు బ్రహ్మానంద రెడ్డి సద్గురు ప్రభు మహారాజుకు.